ఆవాహయామి, ఆవాహయామి. జలగా, ఏమి నీ కోరిక? ఆ చంద్రబాబు నాయుడు మోంతా తుఫానుని సృష్టించాడు. దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. ఒక్క ప్రాణం కూడా పోకుండా ప్రజల్ని కాపాడాడు. నాకు అలాంటి శక్తి కావాలి. ఒరేయ్, తుఫాను సృష్టించటం మానవ మాత్రుల వల్ల కాదు, అది ప్రకృతి వైపరీత్యం. ఇంకా ఒక్క ప్రాణం కూడా పోలేదు అంటే అది ప్రజల మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రేమ, ప్రజల ప్రాణాలను కాపాడాలి అన్న తపన, ప్రజలకు రక్షణగా ఉండాలన్న లక్ష్యం. ఇలా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల మీద ఉన్న ప్రేమను చూసి అంత భయంకరమైన తుఫాను కూడా శాంతించింది. ఇకనైనా శవరాజకీయం ఆపి ప్రజలను ప్రేమించటం నేర్చుకోరా, శవాల మీద బ్రతికే జలగనాయాలా.